2024 ఎన్నికల తర్వాత, ఎన్నికల ముందు కూడా ఆసక్తికరంగా మారిన నియోజకవర్గం ఏది అంటే పిఠాపురం నియోజకవర్గం. ఎందుకంటే అక్కడి నుంచి Pawan కళ్యాణ్ బరిలోకి దిగడం, అక్కడ కూడా చాలా అగ్రెసివ్ లీడరు, దమ్మున్న లీడరు, సత్తా ఉన్న నాయకుడు వర్మ. అటువంటి వ్యక్తిని పక్కన పెట్టి ఒప్పించి మెప్పించి ఆ సీట్లో Pawan కళ్యాణ్ బరిలోకి దింపడం. ఎందుకంటే కొన్ని కొన్ని నియోజకవర్గాలు వీక్గా ఉంటాయి, అభ్యర్థులు కూడా చాలా వీక్గా ఉంటారు. అటువంటి చోట్ల నిలబెట్టడం అంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ ఇక్కడ వర్మ లాంటి వాడిని పక్కన పెట్టారంటే Chandrababu నాయుడు గారి రాజకీయ చాణక్యాన్ని అక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగని మొదట్లో కాస్త తిరుగుబాటు అయితే వచ్చింది. వర్మ అనుకూలురు లేదంటే వర్మకు సంబంధించిన క్యాడర్ అంతా కూడా వ్యతిరేకత వ్యక్తం చేశారు, మా వర్మకే సీట్ ఇవ్వాలి. కానీ వాళ్ళందరినీ బుజ్జగించి ఒప్పించి మెప్పించి Chandrababu నాయుడు గారి పెద్దరికంతో మొత్తం మీద Pawan కళ్యాణ్ అక్కడ నిలబెట్టారు. Pawan కళ్యాణ్ గెలిపించేలా కూడా వర్మ పనిచేశారు అంటే అక్కడ Chandrababu గారి చాణక్యం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఆయన ఈగో హట్ అవుతుందా? వర్మ ఈగోనే కాదు, వర్మ క్యాడర్ మొత్తం. ఎందుకంటే పిఠాపురం అంటే ఇప్పుడు పిఠాపురం పేరు చెప్తే Pawan కళ్యాణ్ గుర్తొస్తున్నారు, వర్మ పేరు ఎక్కడ వినిపించట్లేదు. పైగా ఇప్పుడు రాష్ట్ర క్యాబినెట్లోకి పూర్తిగా నాగబాబును తీసుకుంటాను అని రాతపూర్వకంగా హామీ ఇచ్చేశారు. కానీ వర్మకి ఇంకా ఎటువంటి హామీ దక్కలేదు. వర్మకి ఎమ్మెల్సీ ఇస్తారని ప్రచారం ఆయన చెప్పుకున్నాడే తప్ప వర్మ నాకు హామీ ఇచ్చారు బాబు గారు అనేది అంతే తప్ప ఎక్కడ రాతపూర్వకంగా ఎక్కడ లేదు, ఎక్కడ బాబు గారు కూడా అనౌన్స్ చేయలేదు వచ్చి. వర్మకి ఇంకా వంగవీటి రాధాకి అనౌన్స్ చేశారు, భవిష్యత్తులో మేము చూసుకుంటాం, మీకు మంచి పదవి ఇస్తామని. అంతే తప్ప వర్మ విషయంలో ఎక్కడ ప్రచారం చేయలేదు, ఎక్కడ హామీ కూడా ఇవ్వలేదు. రాజ్యసభ సీట్లు అభ్యర్థులను ప్రకటించే ముందు నాగబాబు గురించి ప్రకటించారు అంటే దాన్ని బట్టి ఎంత ఒత్తిడికి గురయ్యారు Pawan కళ్యాణ్ గారి దగ్గర నుంచి Chandrababu గారు అనేది అందరికీ అర్థమవుతుంది, రాజకీయ విశ్లేషకులందరికీ. కానీ ఇక్కడ వర్మ విషయంలో ఏంటనేది క్లారిటీ లేదు. ఇదే ఇప్పుడు వర్మ శిబిరంలో కలవరం రేపుతోందట. రేపొద్దున కనుక ఎటువంటి హామీ రాకపోయినా నాగబాబు గారికి పదవులు ఇచ్చేసి ఇంక వర్మను అలా పక్కన పెట్టి కూర్చున్న ఖచ్చితంగా పిఠాపురంలో వర్మ క్యాడర్ తిరుగుబాటు స్టార్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారట. అదే కనుక జరిగితే అటు Pawan కళ్యాణ్కి ఇటు Chandrababu నాయుడు గారికి ఇద్దరికి పిఠాపురం నియోజకవర్గం నుంచి అతిపెద్ద షాక్ తగులుతుంది. కానీ భవిష్యత్తు రాజకీయాల్లో నిజంగా Pawan కళ్యాణ్ని కాదని నెగ్గుకు రాగలరా వర్మ అంటే వేచి చూడాలి.